మనమంతా.
విజయనగరం జిల్లాలో రాజీవ్ క్రీడా మైదానంలో అండర్ 19 హ్యాండ్‌బాల్ టోర్నమెంట్ విజయవంతంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో సుమారు 200 మంది అమ్మాయిలు, అబ్బాయిలు పాల్గొన్నారు. హ్యాండ్‌బాల్ అసోసియేషన్ అధ్యక్షుడు మల్లికార్జునరావు, సెక్రటరీ కృష్ణారావు పాల్గొని ఆటగాళ్లకు ప్రోత్సాహకంగా ట్రావెలింగ్ అలౌన్స్ అందిస్తామని తెలిపారు. అలాగే క్రీడా అభివృద్ధికి విశిష్ట సేవలు చేసిన ఉపాధ్యాయులను సన్మానించారు. క్రీడాకారుల విజయం కోసం అన్ని వర్గాల నుంచి మద్దతు అందుతున్నట్లు తెలిపారు.
ఈరోజు బాలబాలికలు చాలా మంది వచ్చి హాజరయ్యారు. కనీసం ఒక 200 మంది వరకు వచ్చారు. వీళ్ళందరికీ ప్రత్యేకమైన అభినందనలు తెలియజేస్తున్నాను. అలాగే ఇప్పుడు మన ఎస్డిఎఫ్ స్కూల్ గేమ్స్లోను చాలా మార్పులు వచ్చాయి. మార్పులు ఏంటంటే మీకు ట్రావెలింగ్ అలౌన్స్ ఇస్తారు, టికెట్ డబ్బులు ఇస్తారు, అక్కడ 3 పూట్ల కూడా భోజనం పెడతారు. మీరు విజయనగరం రైల్వే స్టేషన్కి వచ్చేస్తే ఖర్చు అంతా మన గవర్నమెంటే భరిస్తుంది మీకు. అయితే విషయం ఏంటంటే మీరు టికెట్లు మాత్రం పర్చేస్ చేయాలి, రైల్వే టికెట్లు మాత్రం నాకు ఇవ్వాలి. నెక్స్ట్ మీకు ట్రావెలింగ్ లోన్ కూడా డబ్బులు ఇస్తాం. సరే, ఇప్పుడు ఇక్కడ నుండి శ్రీకాకుళం నుండి అదే విజయనగరం నుండి కడప వెళ్ళామనుకో, మరి ట్రైన్లో మరి భోజనం ఏదో ఉండాలి కదా, ఆ డిఏ డబ్బులు కూడా క్లెయిమ్ చేసుకోవడానికి అథారిటీ మనకి అవకాశం ఇచ్చింది. కాబట్టి ఒకసారి ఎస్డిఎఫ్ స్కూల్ గేమ్ తరపుని మరియు మన మినిస్టర్ గారు, మన ఎడ్యుకేషన్ మినిస్టర్ గారు నారా లోకేష్ గారు వారి యొక్క దయతో మనకి ఈ యొక్క అవకాశాన్ని కల్పించారు. మేమందరం రిప్రజెంట్ చేసాం. సార్ మరి ట్రావెలింగ్ చేసినప్పుడు చాలా ఇబ్బంది పడుతుంది సార్ పిల్లలు అంటే ఓకే అయితే గ్రాంటెడ్ అని వెంటనే శాంక్షన్ చేశారు గ్రాంట్. ఆ డబ్బులు కూడా మీకు ఇవ్వడం జరుగుతుంది. అలాగే నేషనల్స్కి ఎవరైతే వెళ్తారో వాళ్ళకు కూడా కిట్, టీఏ, డిఏ మొత్తం అక్కడ ఎన్ని రోజులు 7 రోజులు మీట్ జరుగుతుంది, నేషనల్ మీట్ జరుగుతుంది. ఆ 7 రోజుల డబ్బులు కూడా మీకు ఇవ్వబడుతుంది. మరి ఇక్కడ కూడా మీకు కిట్ ఫెసిలిటీస్ ఉంటుంది. మీరు స్టేట్ మీట్లో పార్టిసిపేట్ చేసిన ప్రతి ఒక్క విద్యార్థికి కూడా కిట్ ఫెసిలిటీ ఇస్తారు. కిట్ అంటే టీ షర్టు, షార్ట్ రెండు కూడా మీకు ఇవ్వడం జరుగుతుంది. నేషనల్కి వెళ్ళిన వాడు కిట్ అంటే షూ కూడా ఇస్తారు, విత్ ట్రాక్ షూట్ ఇస్తారు, ఆడడానికి అప్పరు లోవర్ కూడా ఇస్తారు. ఈ విధంగా అంతా గవర్నమెంటే భరిస్తుంది. కాబట్టి ఈ క్రీడల్లో బాగా వినియోగించవలసిన విద్యార్థుల్ని మరొకసారి నేను కోరుకుంటున్నాను.